నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉల్లి బౌలు నీళ్లు పోసుకుని ఫ్లవర్స్ వేసుకుని డెకరేషన్ చేసుకుంటాం కదండి. అన్ని ఫ్లవర్స్ కాకుండా తక్కువగా ఉన్నప్పుడు ఫ్లవర్స్ ఇలా కట్ చేసుకుని అరిటాకు చేసుకోవచ్చండి, బాగుంటుంది తామర పువ్వుల్లాగా. ఇలా మూత కానీ ఏదన్నా బౌల్ కానీ పెట్టి ఇలా చాకుతో కట్ చేసుకుని రౌండ్గా ఇలా కట్ చేసుకుని ఫ్లవర్స్ ఇలా గుచ్చుకోవాలండి. గులాబీలు కానీ చామంతులు కానీ మధ్యలో ఇలా గుచ్చుకుని ఆ వాటర్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. తక్కువ పువ్వులు ఉన్నప్పుడు చేసుకోవచ్చు, బాగుంటుందండి. తామరాకులు పెద్దవిగా ఉంటాయి కదా, అందుకు కింద ఆకు రౌండ్గా పెద్దది కట్ చేసుకున్నాను. ఏ ఫ్లవర్స్ ఉన్నా గుచ్చుకోవచ్చండి ఇలాగా. అరిటాకు లేకపోతే మనీ ప్లాంట్ ఉంటుంది కదా, పెద్ద ఆకు, మనీ ప్లాంట్ కానీ తమలపాకు కానీ ఏదైనా రౌండ్గా ఇలా కట్ చేసుకుని ఇలా వేసుకుంటామే అండి. హాల్లో టీపై మీద కానీ పూజ గది దగ్గర కానీ సింహద్వారం గుమ్మం దగ్గర కానీ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. చామంతులు ఎక్కువ ఉన్నాయి నా దగ్గర, అందుకు చామంతులు వేసాను. గులాబీలు ఎక్కువ ఉంటే బాగుంటాయండి, రెడ్ వైట్ బాగుంటుందండి. ఇంట్లోనే లోటస్ ఫ్లవర్స్ ఈజీగా తయారు చేసుకుని ఇలా డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం దూరం నుంచి చూస్తుంటే ఇలా లోటస్ ఫ్లవర్స్ కింద ఉన్నాయి కదండి, బాగుంటుంది. ఇంతేనండి.